సందర్భంగా మరియు మరొకసారి తెలంగాణ వ్యాప్తంగా గెలిచినటువంటి మొదటి దశలో గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా నియోజక పంచాయతీ మొదటి దశ ఎన్నికల్లో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాలు నిన్న పోలింగు ఫలితాలు జరిగినాయి. ముందుగా 85% పైగా పోలింగులో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గెలిచినటువంటి సర్పంచులు, పార్టీలకు అతీతంగా గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులందరికీ హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, గ్రామస్థాయి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ సంబంధించిన సమస్యల్ని ఉన్నత అధికారుల దృష్టికి కానీ, ఉన్నత ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ తేవడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చొరవ చూపెట్టాలని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు సభ్యులను కోరుతా ఉన్నా. అంతేగాక ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అర్హతను బట్టి ఎటువంటి వివక్ష లేకుండా రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. పేర్ల మార్పిడి, ఈ ఇంటి నుంచి ఒక బిడ్డ పెళ్ళై వేరే ఇంటి కోడలైతే అక్కడికి పేరు మారడం కానీ, కొత్త కుటుంబ సభ్యుల చేర్పుడు కానీ, మార్పులు కానీ కూడా నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. ఆ విషయంలో కూడా స్థానికంగా ఎన్నికైన నూతన ప్రజాప్రతినిధులు చొరవ చూపెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎన్నికల్లో హామీలు ఇచ్చి గెలిచి వచ్చినారు. సత్వరమే మీరు గెలిచినటువంటి కోడ్ 17వ తారీఖు కాగానే మీ గ్రామాలకు సంబంధించినటువంటి 1, 2 ప్రతిపాదనలు ఇమ్మీడియట్గా కావాల్సిన ఇస్తే నా దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానే మాట. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా 2 మండలాల్లో ఎన్నికలైనప్పుడు భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి 25 గ్రామ పంచాయతీలకు సంబంధించి 15 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, అదేవిధంగా ఎల్కతుర్తిలో కూడా మరి 20 గ్రామ పంచాయతీలు ఉంటే ఇక్కడ 10 కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సరే సర్పంచులు పార్టీలకు అతీతంగా గెలిచినప్పటికీ ఆయా పార్టీల సానుభూతి పరులు అవన్నీ కూడా ఉంటాయి. ఈ సందర్భంలో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికల వరకు రాజకీయాలు అయిపోయిన తర్వాత నా శాసనసభ నియోజకవర్గంలో 173 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 16 ఏకగ్రీవంగా గెలవడం జరిగింది. మిగతా గ్రామ పంచాయతీలకు మొదటి దశలో 2 మండలాలు 45 గ్రామాలకైనాయి. మిగతా 14వ తారీఖు నాడు సెకండ్ ఫేజ్లో చిగురుమామిడి ఉంది. మిగతా 4 మండలాలు 17 మూడో ఫేజ్లో ఉన్నాయి. 17వ తారీఖు నాడు 4 మండలాలు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి కోహెడ, అక్కన్నపేట, హుస్నాబాద్తో పాటుగా కరీంనగర్లో ఉన్నటువంటి సైదాపూర్, ఈ 4 మండలాలు 17 తారీఖు నాడు ఉన్నాయి. నేను ఈ సందర్భంగా అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళంతా కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలే కాక నియోజకవర్గ స్థాయిలో కూడా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, అదేవిధంగా ఉపాధికి సంబంధించి, గౌరవేలు ప్రాజెక్టుకు సంబంధించి, దాంతోపాటు గ్రామీణ ప్రాంతాల రోడ్లకు సంబంధించి అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. మీ అందరి ఆశీర్వచనం కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించినట్టయితే కొంత అభివృద్ధికి సంబంధించి యాక్సెస్ ఉంటుంది. సరే, ఎవరు గెలిచినా ఉండొచ్చు, నేను అట్లా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కాదు, కానీ తప్పకుండా వాళ్ళందరూ కూడా కొంత గ్రామాల్లో చేసిన అభివృద్ధికి మరి ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా గెలిపించమని కోరుతున్నాం. మిగతా 4 మండలాల్లో జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని సందర్భంగా నేను కోరుతాను. తప్పకుండా ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ క్యాబినెట్ మంత్రులు అందరం కూడా అహర్నిశలు ప్రజల ఆకాంక్షల కోసం మేము పోరాడుతూ ఉన్నాం. మిగతా 5 మండలాలు, ఒక మండలం 14వ తారీఖు నాడు, 4 మండలాలు 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా మేము బలపరుస్తున్నటువంటి అభ్యర్థుల్ని ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తిగా నేను ప్రతి ఓటర్కు ఒక లేఖ పంపడం జరిగింది. ప్రతి ఓటర్కు మా అభ్యర్థి మీ ఇంటికి వస్తా ఉన్నాడు, తను ఆశీర్వదించండి, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేసే బాధ్యత నాది అనేటువంటి మాటతోటి వాళ్ళందరూ కూడా పంపుతా ఉన్నాను. మాట చేస్తూ రాష్ట్ర స్థాయిలో జరిగే కార్యక్రమాలు కావచ్చు, పథకాలు కావచ్చు, జిల్లా స్థాయిలో జరిగేటువంటి కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో జరిగేటువంటి అంశాల్లో మనం అన్నిట్లో నెంబర్ 1 ఉండే విధంగా మీ గ్రామాలకు సంబంధించి చేసి శాతవాహన యూనివర్సిటీ ఇది ఒక చారిత్రాత్మకమైన ఉత్తర తెలంగాణ కరీంనగర్లో విద్యార్థులకు మార్గదర్శిగా భవిష్యత్ సమాజాన్ని తయారు చేసేది కాబట్టి ఒక 100 కోట్ల ప్రణాళికలు తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాం. తప్పకుండా జిల్లా మంత్రులు అందరం కలిసి అది కూడా 100 కోట్లు శాతవాహన అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని అడిగేదానికి నివేదిక తయారు చేయమని వైద్య.